అందరికీ నమస్కారం. రేపే మంగళవారము యోగిని ఏకాదశి, పరమ పవిత్రమైన రోజు. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ఏకాదశి ప్రతి నెలలో రెండుసార్లు వస్తుంది. ఒకటి కృష్ణపక్షంలో, రెండవది శుక్లపక్షంలో. జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలోని ఏకాదశి తిథిని యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయటం వలన మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడింది. యోగిని ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. యోగిని ఏకాదశి తర్వాత దేవశయని ఏకాదశి అనగా తొలి ఏకాదశి జరుపుకుంటారు. దేవశయని ఏకాదశి నుండి ఇరవై నాలుగు నెలల పాటు విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకే యోగిని ఏకాదశిని చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. యోగిని ఏకాదశి, నిశ్చల ఏకాదశి, తొలి ఏకాదశి ముఖ్యమైన ఏకాదశుల మధ్యలో వస్తుంది. దీనివల్ల కూడా ఈ ఏకాదశి ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేసిన ఆ శ్రీహరిని ధ్యానిస్తే సర్వ పాపాలను తొలగిపోతాయి. ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, యోగిని ఏకాదశి వ్రతం దీర్ఘకాలిక రోగాల బారి నుండి కాపాడుతుంది. చర్మ రోగాలను హరింపచేస్తుంది. యోగిని ఏకాదశి మహిమను స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పినట్టుగా బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుంది. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో ఈ ఆకుపైన దీపం పెడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీరు అపర కోటేశ్వరులుగా మారిపోతారు. దరిద్రం వదిలిపోతుంది. కోరిన కోరికలు తీరిపోతాయి. జాతక దోషాలు పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాదు, ఏకాదశి రోజు ఈ ఆకు మీద దీపం పెట్టడం వలన మీకు రాజయోగం పడుతుంది. లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఇంతకీ ఏకాదశి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇలా అడిగాడు. కృష్ణ, జ్యేష్ఠ బహుళ ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి కథ, వ్రత విధానం గురించి చెప్పండి అని ప్రార్థించండి. దానికి శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశికి యోగిని ఏకాదశి అని పేరు. ఈ వ్రతాచరణతో సమస్త పాపాలు నశిస్తాయి.
ఈ లోకంలో భోగములను ప్రసాదించి పరలోకంలో ముక్తిని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. దీనిని ఏకాదశి ముల్లోకాలలోనూ ప్రసిద్ధమైనది. దీని మహత్తు గురించి పురాణాలు విశేషంగా వర్ణించాయి. ఇందుకు సంబంధించిన కథను వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. రాజా, స్వర్గధామమైన అలకాపురి నగరాన్ని కుబేరుడు అనే యక్షపతి పరిపాలన చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుణ్ణి అత్యంత భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతనికి హేమమాలిని అనే ఒక తోటమాలి పూజ కోసం పుష్పాలను తెచ్చి ఇస్తూ ఉండేవాడు. ఆ మాలికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. పేరు విశాలాక్షి. ఒక రోజున అతడు మానస సరోవరం నుండి పువ్వులు తీసుకొని ఇంటికి వచ్చాడు. వాటిని యక్షపతి పూజా మందిరానికి తీసుకెళ్ళాలి. కానీ మాలి తన భార్య తీరును చూసి కామాసక్తుడయ్యాడు. ఆ ఇద్దరు సరస సల్లాపాల్లో మునిగిపోయారు. దాంతో కుబేరుడు పూజా సమయానికి పూలను తీసుకురా వెళ్ళాలని సంగతిని మాలి మర్చిపోయాడు. సమయం మధ్యాహ్నమైన పుష్పాలు అందకపోవడంతో యక్షపతి కుబేరుడు హేమమాలి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి కుబేరుడు దూతలను పిలిచి వెంటనే వెళ్ళి హేమమాలి సకాలంలో పూజకు పుష్పాలు ఎందుకు తేలేదు, దానికి గల కారణమేంటో తెలుసుకొని రమ్మని ఆజ్ఞాపించాడు. యక్షులు యజ్ఞ హేమమాలిని ఇంటికి వెళ్ళారు. అక్కడ మాలి దంపతులు సరస సల్లాపాల్లో మునిగిపోయి ఉంటారు. తిరిగి రాజు దగ్గరికి వెళ్ళి తాము చూసింది చెప్పారు. మహారాజా, మాలి మహాపాపి, అతి కామికుడు, కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామకల్లాపాలు సాగిస్తూ ఉన్నాడని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు బుద్ధుడై వెంటనే తన సైనికులను పంపి మాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుతూ వచ్చి కుబేరుడు ముందు నిలుచున్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దుల్లేని కోపానికి లోనై శపించాడు. ఓ ఓరి పాపి, నీచుడా, కాముకుడా, నీవు పరమ పూజనీయుడైన శివ భగవానుణ్ణి తిరస్కరించావు. ఈ రోజున పూజకు పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. పూల గొప్పతనం నీకు తెలియదు. వీరి యొక్క మహాపరాధం. ఆ క్షణమే నీ భార్యతో నీకు వియోగం సంభవించుగాక. మనుష్యులోకానికి వెళ్ళి కుష్టి వ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తూ అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలి స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. కుష్టి పీడితుడయ్యాడు. కష్టాలతో కాలం వెల్లదీస్తున్నాడు. మాలి భార్య కూడా భూతకాలానికి వచ్చి దుఃఖసాగరంలో మునిగింది. భయంకరమైన అడవిలో అన్న పానాదులు మాని నిద్రలేక తిరుగుతుంది.
వ్యాధి తీవ్రత ఎమ్మటే మాలి శరీరం దుర్గంధమైపోయింది. అయితే మాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువల్ల పూర్వజన్మ సుకృతి జ్ఞానం ఉంది. దాంతో మాలి తన తప్పును తెలుసుకున్నాడు. శాప విముక్తికి తగిన ప్రాయశ్చిత్తం తెలుసుకోవాలనే తపనతో మాలి హరిద్వారంలో గంగా స్నానం చేశాడు. ఎక్కడి నుంచో తేనెటీగలు వచ్చి అతన్ని ముట్టడించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరికి మాలి పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకొని దేవప్రయాగకు వెళ్తూ యమునోత్రి తీరానికి చేరాడు. అక్కడున్న చిరంజీవి మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలిని చేరుకున్నాడు. మహర్షి దర్శనంతో మాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమయ్యాయి. తాను చేసిన అపరాధం గురించి మాలి దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించాడు. స్వామి, దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించాడు. మార్కండేయ మహర్షి మాలిని అనుగ్రహించాడు. నీవు ఏది దాచకుండా జరిగింది చెప్పావు గనక ఈ శాపం నుండి నీకు విముక్తినివ్వగలిగే వ్రతం గురించి చెప్పాడు. జ్యేష్ఠ మాసం కృష్ణ పక్షంలో వచ్చే యోగిని ఏకాదశి వ్రతాన్ని నీవు చక్కగా ఆచరించగలిగితే నీ సమస్త పాపాలు నశిస్తాయి, శాపం తొలగిపోతుంది, నీకు మళ్ళీ పూర్వ రూపం లభిస్తుంది అన్నాడు మునీశ్వరుడు. ఆ మాటలు విన్న హేమమాలిని కృతజ్ఞతతో మార్కండేయుడికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో మాలిని లేవనెత్తి ఆశీర్వదించి యోగిని ఏకాదశి వ్రత విధానాన్ని తెలియజేశాడు. మహర్షి ఆదేశాన్ని అనుసరించి హేమమాలిని యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించాడు. వ్రత ప్రభావంతో మాలిని శాప విముక్తుడై తన దివ్య స్వరూపాన్ని పొందాడు. తర్వాత అడవుల్లో తిరుగుతున్న అతని భార్య కూడా అతన్ని సమీపించింది. దంపతులు ఆనందంతో తిరిగి తమ లోకానికి చేరుకున్నారు. కాబట్టి ధర్మరాజా, యోగిని ఏకాదశి వ్రతం అనేక అనేక యజ్ఞాల ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలంతో సమానమైనది. ఈ వ్రతం సమస్త పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం పాటించటం వలన ఎటువంటి చర్మ వ్యాధులున్నా కూడా నివారింపబడతాయి. ముఖ్యంగా కుష్టి వ్యాధి నివారణ అయి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. అంత్యకాలంలో స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది గనక ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో ప్రత్యేకంగా మందారాకును దీపం పెడితే చాలు, లక్ష్మీనారాయణ అనుగ్రహంతో కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రం చెప్తున్నాయి. మీరు ఈ ఏకాదశి రోజు ఉపవాస పూజలు ఏమీ చేయకపోయినా సరే సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో చక్కగా స్నానం చేసుకొని ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ముందు కానీ విగ్రహం ముందు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ చక్కగా మందారాకు మీద దీపం పెట్టండి. అంటే ముందు ఒక మందారాకు తెచ్చుకొని దాని మీద స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేసి ఆ తర్వాత మందార ఆకును స్వామివారి ఫోటో ముందు పెట్టండి. ఆ ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పుష్పాలు సమర్పించండి. చిన్న బెల్లం ముక్కను నివేదనగా పెట్టండి. ఇలా ఈ ఏకాదశి రోజు దీపం పెడితే జాతక దోషాలు పోతాయి, కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ పోతాయి, ధనలాభం కలుగుతుంది, స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా ఏకాదశి రోజు మందార ఆకు మీద దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. అదే విధంగా ఈ ఏకాదశి రోజు పదకొండు సార్లు శ్రీరామనామతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అనే ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు మంగళ రేపు మంగళవారం రోజు మందార పువ్వు ఆకుపైన కానీ ఈ దీపాన్ని వెలిగించండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం.